నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక ప్రభుత్వానికి సంబంధించి తొలి అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇక తొలి రోజు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ప్రోటెం స్పీకర్ తోటి ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం. అయితే ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ అసెంబ్లీ స్పీకర్గా ఎవరిని ఎన్నుకోబోతున్నారు అనేటువంటిది మాత్రం ఎంతో చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ క్రమంలోనే సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారిని స్పీకర్గా కూడా ప్రపోజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి ఒక చర్చ కూడా విస్తృతంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఈ రకమైనటువంటి చర్చలకు కారణాలు ఏమిటి, అందులో ఏ మేరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాలు కూడా దగ్గరలోనే ఉన్నాయి, తొలి అసెంబ్లీ సమావేశాలు. మరి ఈ క్రమంలో అసలు స్పీకర్ ఎవరు కాబోతా ఉన్నారు అన్న దాంట్లో అయ్యన్న పాత్రుడు గారి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఇప్పుడు వరకు ఐదారుగురు పేర్లు వినిపించినప్పటికీ ఇప్పుడు మాత్రం దాదాపు ఆయన పేరు ఖరారైంది అనేటువంటి ఒక చర్చ కూడా చూస్తున్నాం. ఇందులో ఎంతవరకు అవకాశం ఉండే పరిస్థితులు ఉన్నాయంటారు?
అయ్యన్న పాత్రుడు గారిని స్పీకర్గా చూస్తే జగన్మోహన్ రెడ్డికి చిర్రెత్తుద్దాం, జగన్మోహన్ రెడ్డిని ఎదురుగా సభ్యుడిగా చూస్తే అయ్యన్న గారికి చిర్రెత్తుద్దాం. అంటే రాబోయే అసెంబ్లీ ఐదేళ్ళు అయ్యన్న వర్సెస్ జగన్. అంటే జగన్ అసెంబ్లీకి వస్తే తెలియదు కదా, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడా, బాయ్కాట్ చేస్తాడా? గతంలో మనం చూసాం కోడెల శివప్రసాద్ వర్సెస్ జగన్, ఆ అసెంబ్లీ నీకు తెలుసు. ఏం చేశాడు? సగం రోజులు వెళ్ళి సగం రోజులు ఎగ్గొట్టాడు. ఇప్పుడు రేపొద్దున మరి జగన్మోహన్ రెడ్డి బీపీ పెంచేది అయ్యన్నే కాబట్టి అయ్యన్న పాత్రుడిని స్పీకర్ స్థానంలో కూర్చోబెడతారా చంద్రబాబు అంటే మనం ఆయన డిసైడ్ అయిపోయిందని కూడా అంటున్నారు మీడియాలో కూడా. అయ్యన్న పాత్రుడి పేరు వచ్చిన దీంట్లో అయ్యన్నే తెలుగుదేశం, తెలుగుదేశమే అయ్యన్న. ఎందుకంటే అసలు ఆ రెండు విడదీయలేని ఇదన్నమాట. ఆయన అందరిలాగా అటు ఇటు దూకే మనిషి కాదు. జెండా అది ఎత్తిన పసుపు జెండా ఇంతవరకు దించలేదంటే నలభై ఏళ్ల రాజకీయం ఏది అసలు మాట.
అవును.
మనం అనేక మంది రాజకీయ నాయకులను చూసాం కానీ ఇట్లా ఒక కార్యకర్తగా చెప్పుకుంటాడు, తనను తాను నాయకుడిగా చెప్పుకోడు. తనను తాను ఒక కార్యకర్తగా చెప్పుకుంటాడే తప్ప నాయకుడిగా ఆయన ఎప్పుడూ ఒక ఇది ఉండదన్నమాట. పదేళ్ళు మంత్రిగా చేశాడు, అటు ఎన్టీఆర్ క్యాబినెట్లో ఇటు చంద్రబాబు క్యాబినెట్లో కూడా సెవెన్ టైమ్స్ ఎమ్మెల్యే, ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి అసెంబ్లీ స్పీకర్ అవ్వడం అది మామూలు అంశమే. ఇప్పుడు ఆయనకు రికార్డు ఉంది, ఏది పిన్న వయసులో ఎమ్మెల్యే. మామూలుగా శాసనసభకు నువ్వు ఎన్నిక కావాలంటే కనీస వయసు ఇరవై ఐదు, అప్పట్లో ఇరవై ఐదేళ్లకి ఆయన ఎమ్మెల్యే అయిపోయాడు.
ఎమ్మెల్యే అయిపోయారు, మంత్రి కూడా అయిపోయారు.
అది అదొక ఇలాంటి పరిస్థితుల్లో రేపొద్దున అయ్యన్న గనక అసెంబ్లీకి వెళ్తే ఇంత సుదీర్ఘ అనుభవం, అటు సభలో అనుభవం, ఇటు పాలనలో అనుభవం, నీకు ఎమ్మెల్యేగా మంత్రిగా అలాగే అన్ని శాఖలపైన పట్టున్నటువంటి అయ్యన్న నీకు అటు పార్టీని నడపగలిగిన ఇది, ఇటు ప్రభుత్వానికి డైరెక్షన్ ఇవ్వగలిగిన అనుభవం, అటు సభ్యులను కోఆర్డినేట్ చేసుకోవాలన్నా, అన్ని పక్షాలకి సమన్వయం తీసుకురావాలన్నా అలాంటి వ్యక్తిని స్పీకర్ స్థానంలో కూర్చోబెడితే నీకు ఆ స్థానానికే శోభ, అందులో ఎటువంటి అంశం లేదు. కాకపోతే ఇక్కడ ఇష్యూ ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఇష్యూ. ఏది అతను సభని మరి ఇప్పుడు మనకి చూసాం గత సభ తమ్మినేని సీతారాం ఆయన కూడా బీసీ బీసీ స్పీకర్గా ఇప్పుడే కాదు, యనమల రామకృష్ణుడు గారు కూడా శాసనసభ స్పీకర్గా దీంట్లో అప్పటి గత స్పీకర్లంతా ఒక ఎత్తు, మొన్న స్పీకర్ తమ్మినేని సీతారాం గారి వివాదాస్పద వ్యవహారం మనం చూసాం. ఏది స్పీకర్గా అంత వివాదాస్పదుడు ఎవరు లేరు. ఆయన డిగ్రీయే వివాదాస్పదమైంది, నర్సిరెడ్డి వర్సెస్ తమ్మినేని సీతారాం. అలాంటి పరిస్థితులు అదే కాదు, అసలు ఆయన ఆమదాల వలస నియోజకవర్గంలో కూడా ఏదో మూడు కౌంటర్లని, ముగ్గురు ఎమ్మెల్యేలని అక్కడ అసలు ఓడిపోయే పరిస్థితి అన్నమాట. ఆయన భార్య, ఆయన కొడుకు, తర్వాత సీతారాం గారు చాలా వివాదాస్పదంగా నడిచిన స్పీకర్ పీరియడ్గా చూడాలి ఏది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ని. ఆయన మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడి పైన వివాదాస్పద వ్యాఖ్యలు ఏంటి, ఆ బ్లాక్ క్యాట్స్ లేకపోతే ఫినిష్ అనే పదం చాలా ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశారు.
ఫినిష్ అంటారు.
ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడటం, తన నోటి దురుసుతనం కావచ్చు, నోరు కుదరకపోవటం కావచ్చు, అది మరి సీతారాం గారు ఆ పదవికి ఒక మచ్చ తెచ్చారనే చెడ్డ పేరుతో ఆయన ఇవాళ ఓటమి పాలయ్యాడు. అయ్యన్న పాత్రుడు గారు మరి ఆయన అంటేనే ఒక గంభీరం కానీ అటు పార్టీలో కానీ ఆయన ఎవరు విమర్శించిన దాఖలాలు ఉండవు. ఒక వైసీపీ వీళ్ళు తప్ప, ఏది ఆ రోజా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఈ గ్యాంగులు తప్ప వాళ్ళెటు ఇప్పుడు సభలో అడుగు పెట్టలేం. ఎవరు వైసీపీలో ఎవరైతే నోటి దూలగాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఓడించి పారేశారు. నీకు లెక్కపెట్టి చూసినట్లయితే వంశీ, నాని, చంద్రశేఖర్ ద్వారంపూడి, మొత్తం అనిల్ కుమార్ కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, వెల్లంపల్లి శ్రీనివాస్, రోజా, కౌరవ సభ గౌరవ సభ అయింది. అర్థమైందా? కౌరవ సభ గౌరవ సభ అయితేనే వాళ్ళు అడుగు పెడతా అని ప్రతిజ్ఞ చేశాడు. నిజంగానే ప్రజలు గౌరవ సభగా మార్చారు. ఆ ప్రతిజ్ఞ పాలకుడిని మళ్ళా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టి ఆయన ప్రతిజ్ఞ నెరవేర్చారు ప్రజలు.
ఇప్పుడు ఈ గౌరవ సభకు కాబోయే స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభ గౌరవాన్ని ఇనుమడింపజేస్తాడనడంలో సందేహం లేదు. మళ్ళా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ కౌరవ సభగా మారే ప్రసక్తే లేదు. అలాంటి పరిపాలన, అలాంటి సభా నిర్వహణ మనం చూస్తామన్నమాట.
అయితే ఇప్పుడు ఇక్కడికి ఇంకొక ప్రశ్న ఏమిటంటే, మీరు అన్నట్లుగా అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడా? రేపు ఏదైతే కనుక ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉంది, అక్కడికి రాకపోయినా కూడా ఆయన మళ్ళీ వెళ్ళి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి అంటే స్పీకర్ ఫార్మాట్లో చేయాలి. అప్పటికి స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు ఉంటే మరి అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అనుకోవాలి?
Let him decide. అది జగన్మోహన్ రెడ్డి డిసైడ్ చేసుకోవాలి. ఏది గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ప్రొటెం స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేయించుకుంటాడా, లేదు అయ్యన్న పాత్రుడు గారితో ప్రమాణ స్వీకారం చేయించుకుంటాడా ఆయన ఛాంబర్లో?
అదే
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? పెనం మీద నుంచి
పొయ్యిలో పడ్డట్టు.
పెనం మీద ఉంటాడా పొయ్యిలో పడతాడా అని అడిగినట్టుగా ఉంది నువ్వు. ఇప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు ఖాయం, తర్వాత కంటిన్యూ అవుతాడా లేదా అనేది ఆయన ఎమ్మెల్యేలు బట్టి డిపెండ్ అయి ఉంటుంది. పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటారా? ఆల్రెడీ ఇప్పటికే ఒక ఐదారుగురు అటు ఇటు చూస్తున్నారని వార్తలు వింటున్నాం. ఇక చివరికి ఇద్దరు ముగ్గురే మిగిలినట్లయితే కనుక ఈ పదకొండు మందిలో ఇంకా ఆయన సభకేం వెళ్ళగలరు? అప్పుడు ఇక ప్రధాన ప్రతిపక్ష పాత్ర కూడా జనసేన పోషించాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అటు పార్టీని కాపాడుకోవటం, ఇటు ఎమ్మెల్యేలు ఎంపీలని నిలబెట్టుకోవడం, రాబోయే ఐదేళ్లు జగన్ రాజకీయం కత్తి మీద సాము. ఏది అతను పార్టీని నడపలేని పరిస్థితుల్లో పార్టీని విలీనం చేసేస్తాడంటున్నారు. కాంగ్రెస్లో విలీనం చేస్తాడా, బీజేపీలో విలీనం చేస్తాడా అనేది మళ్ళీ ఇంకొక క్వశ్చన్. ఆల్రెడీ కాంగ్రెస్లో ఢిల్లీకి చెందినటువంటి నేషనల్ స్పోక్స్ పర్సన్తో మాట్లాడాడని, వారం రోజుల క్రితమే ఈయన ఢిల్లీ వెళ్ళాలనుకున్నది ఆగిందని, కాంగ్రెస్లో విలీనానికి అడుగులేస్తున్నట్టు విజయం ఏదో బిడ్డలిద్దరిని తీసుకెళ్ళి సోనియా కాళ్ళ మీద పడేస్తుందని ఏదో నడుస్తోంది అనేక రకాల ప్రచారాలు. అదే కనుక జరిగితే కాంగ్రెస్లో విలీనమైతే మోడీ షా కన్నెర్ర చేస్తారు. ఏది బీజేపీ కన్నెర్ర చేసిందనుకో ఎక్కడ ఉండాలా మళ్ళా?
అయితే చర్లపల్లి జైలుకి లేదా
చంచలు కూడా రానీరు. అదేంటి అది తెలంగాణ జైలు, రేవంత్ రెడ్డి ఇక్కడికి రావడానికి వీలు లేదంటాడు, రాజమండ్రి అవుతుంది. జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితుల్లో అటు విలీనము చేయలేడు, ఇటు పార్టీని నడపలేడు, ముందు నుయ్యి
వెనక గొయ్యి. రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర రాజకీయ వర్గాల్లోనే కాదు, రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి, అంటే ఇప్పటికే కౌరవ సభగా పేరుగాంచినటువంటి అసెంబ్లీకి ఇప్పుడు గౌరవ సభ అనేటువంటి ఒక మంచి మర్యాద కూడా వచ్చింది. మరి ఈ గౌరవ సభకి స్పీకర్ అయ్యన్న పాత్రుడు కాబోతున్నారు అనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ అయ్యన్న పాత్రుడే గనక స్పీకర్గా ఎన్నికైతే ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డికి మాత్రం పెనం మీద నుంచి పొయ్యిలో పడినటువంటి పరిస్థితిగా పరిణమించేటువంటి అంశంగా ఇది మాత్రం ఉండబోతోంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.